Praise the Lord. October నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము, అప్పుడు యెహోవా వారికి భయపడకుము, నీ చేతికి వారిని అప్పగించి ఉన్నాను, వానిలో ఎవడనూ నీ ఎదుట నిలువడని యెహోషువతో సెలవిచ్చెను. యెహోషువ పదవ అధ్యాయం ఎనిమిదో వాక్యము. అవును క్రీస్తునందు ప్రియులారా, అపవాది అయినటువంటి సాతాను విశ్వాస జీవితంలో, విశ్వాస యాత్రలో మనల్ని ఎదుర్కోవడానికి అనేక తంత్రములను, కుయుక్తులను చేయుచూ ఉంటాడు. శత్రువు అయినటువంటి సాతాను అన్ని వైపులా మనలను తరుముచు నిందలను, అవమానములను, రోగములను, ఆర్థికపరమైన ఇబ్బందులను, లేమి, శోధనలు, ఇలా ఎన్ని విధాలుగా మనల్ని కృంగదీయగలడో అన్ని విధాలుగా తరుముచున్న సమయంలో యెహోషువతో దేవుడు చేసిన ఈ నిబంధనను జ్ఞాపకముంచుకొనుము. ఈ దినముల యందు ఎవరు నీ ఎదుట నిలువలేరని యెహోషువతో చెప్పిన దేవుడే ఈ దినాన ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. కావున నీలో ఉన్నటువంటి దేవునికి నచ్చని ప్రతి కార్యములు, ప్రతి అలవాట్లను, ప్రతి పాపపు కార్యములను విడిచిపెట్టి దేవుని సన్నిధిలో నీ హృదయమును కుమ్మరించుము. వాగ్దానం చేయడం మాత్రమే కాదు, దేవుడు తగిన సమయంలో నీ జీవితంలో ప్రతి అవసరతలను తీర్చి నీకు అన్ని విధములైనటువంటి దీవెనలను అనుగ్రహించగలడు. కావున దేవుని వాక్యాన్ని విశ్వసించి దేవుని వాగ్దానమునకు లోబడి దేవునికి ప్రీతికరమైన జీవితాన్ని జీవించుము. సకల ఘనత మహిమ ప్రభావములు యేసయ్యకు మాత్రమే కలుగును గాక. ఆమేన్. God bless you.